ఈ కార్యక్రమ అధ్యక్షులు శ్రీ తోట ఆగయ్య గారు గౌరవ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మీ అందరికీ ఆప్తులు పెద్దలు శ్రీ చెల్లిమెడ లక్ష్మీ నరసింహారావు గారు గౌరవ చొప్పదండి నియోజకవర్గ బాధ్యులు పెద్దలు మాజీ శాసనసభ్యులు సుంకె రవిశంకరన్న గారు గౌరవ కరీంనగర్ జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షురాలు సోదరి శ్రీమతి తుల ఉమ్మ గారు గౌరవ రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షురాలు సోదరి అడ్డంగా గోడగడితే ఎట్లా తమ్మి జరుగురు జరుగురు తమ్మి జర్ర జరుగురు ఇంకెంక జరుగు అలా గనవనీ అటు జరుగురా తమ్మి సైడ్ రండి దయచేసి అట్లా అడ్డంగా గోడగడకు జర జరుగురు రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ తొలి అధ్యక్షురాలు మా సోదరి శ్రీమతి నేలకొండ అరుణా గారు గౌరవనీయులు సెస్ చైర్మన్ గారు సోదరులు చిక్కాల రామారావు గారు మార్క్ ఫెడ్ మాజీ అధ్యక్షులు సోదరులు శ్రీ లోక బాపిరెడ్డి గారు కరీంనగర్ జిల్లా పరిషత్ మాజీ ఉపాధ్యక్షుడు తమ్ముడు సిద్దం వేణు గారు గౌరవనీయులు మన సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి గారు సిరిసిల్ల పట్టణ పార్టీ అధ్యక్షులు జిందం చక్రపాణి గారు గౌరవనీయులు తంగలపల్లి మండల అధ్యక్షులు శ్రీ గజబింకర్ రాజన్న గారు వేదికపై నాశీనులైన సెస్ ఉపాధ్యక్షులు సోదరుడు తిరుపతి గారు సెస్ డైరెక్టర్లు వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు అట్లాగే మాజీ జెడ్పీటీసీలు మాజీ ఎంపీపీలు గౌరవ రాష్ట్ర మరియు జిల్లా స్థాయి సీనియర్ నాయకులు వేదిక ముందున్న మరి ఈరోజు ముఖ్యంగా పెళ్లి కొడుకులు పెళ్లి కూతుర్లు ఎవరైతే కొత్తగా సర్పంచులుగా గెలిచిన మా ఆడబిడ్డలకు అన్నాదమ్ములకు పేరు పేరున ఉప సర్పంచులకు వార్డు సభ్యులకు పేరు పేరున అందరికీ పార్టీ తరఫున శుభాకాంక్షలు మా అందరి తరఫున కూడా గట్టిగా సఫర్లు కొట్టాలి జరుగుతుంది హృదయపూర్వకమైన అభినందన వేములవాడ నియోజకవర్గంలో నలభై మంది సర్పంచులు గెలిచినారు వారందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు అట్లాగే తంగళ్ళపల్లి మండలంలో ఇరవై మంది సర్పంచులు గెలిచినారు వారికి కూడా గట్టిగా చప్పట్లతో అభినందనలు బోయిన్పల్లి మండలంలో తొమ్మిది మంది గెలిచినారు వారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు ఇల్లంతకుంట మండలంలో పద్నాలుగు మంది గెలిచినారు వారికి కూడా గట్టిగా గట్టిగొట్ గట్టి కొట్టాలి చప్పట్లు మొత్తం రెండు దశల్లో జరిగిన ఈ ఎన్నికల్లో మరి ఎనభై మూడు మంది అదే అదేవిధంగా ఇల్లంతకుంటా బోయినపల్లి తంగలపల్లి కలిపితే ఎనభై మూడు మంది సర్పంచ్గా గెలిచిన బీఆర్ఎస్ మద్దతుదారులందరికీ పేరు పేరిన అభినందనలు అయితే చాలామంది పెద్దలు మాట్లాడి చాలా విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేసినారు ముందుగా మీకు ఒక్కసారి మీ హక్కుల గురించి కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత అసలు ప్రభుత్వాలు ఎట్లా పనిచేస్తాయో తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉన్నది మొదటి విషయం ఏంటంటే మీరు సర్పంచ్ అంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎట్లనో సర్పంచ్ గారంటే గ్రామానికి పెద్ద దిక్కుగా గ్రామానికి పెద్దగా సర్పంచ్ గారే ఉంటారు సర్పంచ్ గారు వారి కింద ఉప సర్పంచ్ గారు అట్లాగే వారి కింద మొత్తం వార్డు సభ్యులు మొత్తం కలిసి మీది స్థానిక ప్రభుత్వం భారతదేశంలో మనకు ఐదు రకాల ప్రభుత్వాలు ఉంటాయి ఐదు రకాల స్థానిక ప్రభుత్వాలు ఐదు రకాల ప్రభుత్వాలు మొత్తం పైనుంచి కింది దాకా చూస్తే ఐదు రకాలు మొదటిది దేశం చూస్తే మరి కేంద్ర ప్రభుత్వం భారతదేశాన్ని మొత్తానికి ఒక ప్రధానమంత్రి మంత్రి మండలి పార్లమెంట్ సభ్యులు పైన ఢిల్లీలో వాళ్ళు ఉంటారు ఆడికెళ్ళి కొద్దిగా కిందికొస్తే మనకి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వము మంత్రి మండలి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అక్కడ ఉంటారు ఆడికెళ్ళి కొద్దిగా కిందికొస్తే జిల్లా ప్రభుత్వం జిల్లా పరిషత్ ఉంటుంది జిల్లా పరిషత్లో జిల్లా పరిషత్ చైర్మన్ గారు జెడ్పీటీసీలు వాళ్ళు ఉంటారు కొద్దిగా కిందికి వస్తే మున్సిపాలిటీ మండలం మున్సిపాలిటీల్లో మున్సిపల్ చైర్మన్ గారు కౌన్సిలర్లు ఉంటారు మండలంలో మండల పరిషత్తు అదేవిధంగా ఎంపీటీసీలు వాళ్ళు ఉంటారు మరి కిందికి మొత్తంగా చూసినట్టయితే ఐదు అంచెల్లో కింద ఉండేది ప్రజలకు అత్యంత సన్నిహితంగా ఉండేది ఏంటిది అంటే గ్రామ పంచాయతీ మరి ఆ గ్రామ పంచాయతీలో సర్పంచ్ గారు ఉప సర్పంచ్ గారు వార్డు సభ్యులు అంటే ఈ రకంగా ఐదు ప్రభుత్వాలు దేని దానికే పనిచేస్తూ ఉంటాయి అయితే ప్రజలు కోరుకునేది ఏంటంటే ఈ ఐదంచెల ప్రభుత్వాలు ఒకదానితో ఒకటి సమన్వయంతో పనిచేయాలి ఎందుకంటే ఎవల హక్కులు వాళ్ళకున్నాయి ఎవల నిధులు వాళ్ళకున్నాయి ఎవల విధులు ఎవల బాధ్యతలు వాళ్ళకున్నాయి ఇంతకుముందు తమ్ముడు ఎంకేలో చెప్తున్నాడు అన్న ఎమ్మెల్యేలు బెదిరిస్తాను ఎమ్మెల్యేలు బెదిరిస్తాను మరి మేము మా దగ్గరికి రావాలను పైసలు మేమే ఇవ్వాలి అని మాట్లాడుతున్నాను ఎమ్మెల్యేల చేతులు ఏమి ఉండదు మీకు ఇచ్చేది కానీ పోయేది కానీ ఎమ్మెల్యే నిధులు ఆయనకుంటాయి కానీ గ్రామ పంచాయతీకి సంబంధించి డైరెక్ట్గా ఫైనాన్స్ కమిషన్ ద్వారా మీకు డబ్బులు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి మొత్తం స్థానిక సంస్థలకు మనం కేంద్రానికి గట్టే పనులకు వెళ్ళే వాళ్ళు మనకుల్టా ఫైనాన్స్ కమిషన్ ద్వారా పైసలు ఇస్తారు ఆ ఫైనాన్స్ కమిషన్ ద్వారా వచ్చే పైసలల్లా డెబ్బై శాతం పైసలు డైరెక్ట్గా గ్రామ పంచాయతీకి వస్తాయి ఇరవై శాతం పైసలు మండల పరిషత్కి వస్తాయి పది శాతం జిల్లా పరిషత్కి వస్తాయి మొత్తం రూపాయి వస్తే డెబ్బై పైసలు మీకు రావాలి ఇరవై పైసలు మండల పరిషత్ కోవాలి అట్లాగే పది పైసలు జిల్లా పరిషత్ కోవాలి అందరు కలిసి సమన్వయంతో జడ్పీటీసీ ఎంపీటీసీ అందరు కలిసి సమన్వయంతో పనిచేయాల్సి ఉంటుంది చాలామంది మిత్రులు నేను ఎందుకంటే పంచాయతీరాజ్ మంత్రిగా పనిచేసిన కాబట్టి నాకు ఈ విషయం కొంత లోతుగా తెలుసు చాలామంది మిత్రులు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు ముఖ్యంగా ఎంపీటీసీలు జడ్పీటీసీలు ఏమంటారు అంటే అరే నేను సర్పంచేమో ఒక ఊళ్ళో గెలిచిండు ఎంపీటీసీ నేను నాలుగు ఊళ్ళ పొత్తులో గెలిచిన మరి నేను పెద్దోని కదా నాకు పెద్దపీట వేయాలి కదా అంటారు తప్పేం లేదు వాళ్ళు అడిగిన తప్పేం లేదు కానీ వాస్తవం ఏంటి అంటే మీ అందరికీ అది మీ అందరు చూసే ఉంటారు ఆ టీవీ ప్రకటన భగవంతునికి భక్తునికి అనుసంధానమైంది ఏంది బా బా బాబు ఏం తెలుసు రోజు అంబిక దర్బారా గగర్వత్తి ఆయన అంబికా ఆయన సంతోషపడతారు ఇక్కడ అసలు ఈ ఎంపీటీసీ పదవి జెడ్పీటీసీ పదవి ఏంది అంటే ఈ అంచెల ప్రభుత్వాలలో ఇప్పుడు గ్రామ పంచాయతీల సర్పంచ్ గారు ఉంటారు వార్డు మెంబర్లు ఉంటారు మీరు మొన్ననే గెలిచి వచ్చింది మరి మీకు మండలం నుంచి నిధులు తీసుకురావాలి కదా అంటే ఉదాహరణకి ఏంది ఇప్పుడు గ్రామంలో ఏమున్నది ఏం లేదు గ్రామంలో ఇగో ఫలానా పని ఉన్నది వలన పని చేయాలి మరి సర్పంచ్ గారు దేనికి పైసలు పెట్టాలి అట్లాగే మరి ఎంపీటీసీ గారు ఏం చేయాలి ఎంపీటీసీ గారు గ్రామానికి మండలానికి మధ్యన అనుసంధానకర్త అంబికా దర్బారా గారు వచ్చినట్టు అర్థమైందా అంటే గ్రామానికి మండలానికి ఇప్పుడు నేను చెప్పినట్టు డెబ్బై పైసలు గ్రామానికి వస్తాయి ఫైనాన్స్ కమిషన్ పైసలు ఇరవై పైసలు మండలానికి వస్తాయి పది పైసలు జిల్లా పరిషత్కు పోతాయి మరి ఆ ఇరవై పైసలు ఏ గ్రామంలో ఎట్లా పెట్టాలి ఎంపీటీసీ గారు స్థానిక సర్పంచ్తో ఎట్లా కలిసి పనిచేయాలి ఇది ఆ అనుసంధానమైన బాధ్యత ఎంపీటీసీ గారు గ్రామానికి మండలానికి అనుసంధానంగా ఎంపీటీసీ గారు ఉండాలి మరి జెడ్పీటీసీ గారు ఏం చేయాలి ఆల్రెడీ మండల పరిషత్ అధ్యక్షుడు ఉంటాడు మండలానికి ఒక ఎంపీపీ ఉంటారు ఎంపీటీసీలు ఉంటారు మరి జెడ్పీటీసీ ఏం చేయాలి జెడ్పీటీసీ ఏం చేయాలంటే మండలానికి జిల్లా పరిషత్కు అనుసంధానం జెడ్పీటీసీ గారు అంటే ఆ పది శాతం డబ్బులు ఏవైతే జిల్లా పరిషత్కి వస్తాయో ఫైనాన్స్ కమిషన్కు అట్లాగే వాళ్ళకి ఇతర రూపంలో కూడా కొన్ని వస్తాయి పైసలు వాటిని మరి జిల్లా పరిషత్తు ఎట్లా నిర్ణయం తీసుకోవాలి ఏ మండలంలో ఎంత ఖర్చు పెట్టాలి అనేది జెడ్పీటీసీ మండల పరిషత్ అధ్యక్షుడు ఎమ్మెల్యే గారు అందరూ కలిసి అనుకొని ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మీరు ఎవ్వరి కింద పనిచేస్తలేరు మీది మీరు స్వతంత్రులు ఇంతకుముందు మీరు చెప్పినట్టు లక్ష్మీ గారు చెప్పినట్టు రేపటి రోజున గ్రామ పంచాయతీ తీర్మానం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని పనుల్లో ఏలు పెట్టే అవకాశం ఉండదు ఫలానా వర్క్ కావాలి ఫలానా వాళ్ళకి ఇల్లు ఇయ్యాలే లిస్ట్ ఎక్కడ పెట్టాలి గ్రామ పంచాయతీలనే పెట్టాలి ఎవరికి ఇళ్ళు ఇస్తున్నాం ఎవరికి కార్డులు ఇస్తున్నాం ఎవరికి ఏ సంక్షేమ పథకం ఇస్తున్నాం ఎవరికి రేపు పింఛన్ పెంచాలి ఎవరికి ఏం చేయాలి లబ్ధిదారుల లిస్టు ఎక్కడ పెట్టాలి గ్రామ పంచాయతీలనే పెట్టాలి దానికి బాధ్యులు మీరే అవుతారు ఎమ్మెల్యేలు ఇంకొకరు ఇంకొకరు నీలిగి మీద డాగేస్తే మిమ్మల్ని బెదిరిస్తే దాంతో అయ్యేది కానీ ఇంకోటి కానీ ఏం లేదు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది మీ హక్కులు మొదలు తెలుసుకోవాలి మీరు మీకు ఏం అధికారం ఉన్నది మీకు ఏం ఎట్లా నడిపే అధికారం ఉన్నది ఇది మీరు తెలుసుకోవాలి తెలుసుకోవాలంటే మాటలతో కాదు అందుకే నేను జిల్లా ప్రెసిడెంట్ గారిని కోరుతా ఉన్నా లక్ష్మీ నరసింహరావు గారిని రవిశంకర్ గారిని అట్లాగే మా మానకొండూరు ఎక్స్ఎమ్ఎల్ గారిని కూడా కోరుతా ఉన్నా మనం ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు పదిహేడు తారీఖు నాడు మూడో విడత కూడా అయిపోతాయి అయిపోయాక జిల్లా పరిషత్ ఎలక్షన్ మండల పరిషత్ ఎలక్షన్ కూడా ప్రభుత్వానికి పెట్టక తప్పది మరి జనవరిలో పెడతారా ఫిబ్రవరిలో పెడతారా తెలియదు పెడతారా అంటుండ్రు అది కూడా పెట్టుకున్నాక అది కూడా పూర్తి అవుతుంది పూర్తి అయిపోగానే మనం గెలిచిన జెడ్పీటీసీలు ఎంపీపీలు ఎంపీటీసీలు సర్పంచులు ఉప వార్డు సభ్యులు అందరితో కలిసి మీకు ఒక వర్క్ షాప్ పెడతాం మనం పెద్దలను పిలుస్తాం ఎవరెవరైతే గతంలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారో పెద్దలు డిపిఓలుగా డిఎల్పిఓలుగా పనిచేసిన ఉంటారు మంచి నిష్ణాతులు ఉంటారు నిపుణులు ఉంటారు వాళ్ళని పిలిచి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం ఏంటిది అందులో సర్పంచ్ గారి విధులేంది ఎంపీటీసీ గారి విధులేంది మీ హక్కులేంది వాటిని ఒకవేళ ప్రభుత్వం ఏమైనా కాలరాసే ప్రయత్నం చేస్తే ఇప్పుడే మా తమ్ముడు వచ్చి చెప్తా ఉన్నాడు ఏం పెద్ద నేను వచ్చిపోయినరా అంజీ సారీ అంజీ అంజీ చెప్తున్నాడు నాకు వచ్చి అన్నా మా ఎమ్మెల్యే ఓడిపోయినాని బాగా బాధలున్నాడు ఇక చాలా అనుకున్నాడు ఓడిపోయిండు బాగా బెదిరించిండు ఒక ఎమ్మెల్యేనే కాదు తమ్మి ముఖ్యమంత్రి తిరుగుతాడు ఈ ప్రచారంలో మీరు చూసిరు నాకు తెలిసి చరిత్ర జరగలే పంచాయతీ ఎలక్షన్ల సర్పంచ్ ఎలక్షన్ల ముఖ్యమంత్రి తిరిగే నేనైతే ఎప్పుడు చూడలే విజయోత్సవాల పేరిట ఏది రెండు సంవత్సరాలు నిండి మీద గొప్పగా నడిపినాం అని చెప్పి విజయోత్సవాల పేరు మీద జిల్లా జిల్లా తిరిగి ముఖ్యమంత్రి గారు కూడా పరోక్షంగా సర్పంచ్ ఎన్నికల్లో ప్రచారం చేసిరు ఇక ఎమ్మెల్యేల బెదిరింపులకైతే అంతులేదు పొంతులేదు గెలిపియపోతే చూస్తున్నారు మీరు ఎమ్మెల్యే స్పీచ్లే ఇస్తాను ఓపెన్ గా ఇన్లియా నా ఇంటి ముంగటికి వస్తే బట్టి నూకుతా అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అట్లా బెదిరించింది ఇక కొంత కొన్ని దగ్గరలో అయితే ఇంకా అన్యాయం నిన్న నేను సూర్యాపేట జిల్లాకు పోయినా నల్లగొండ జిల్లాకు పోయినా అక్కడైతే అన్యాయం ఒక సోదరుడు మల్లయ్య యాదవ్ గారని ఆయన మీద దాడి చేసి కిరాతకంగా హత్య చేసి చంపేసింది ఇంకొకాడ ఒక సోదరుడు మనోడు నామినేషన్ వేస్తే ఆయనను ఎత్తుకపోయి కిడ్నాప్ చేసి ఆఖరికి ఎంత చెప్పరా చెప్పారా నా నోటితో నేను చెప్పలేకపోతున్నా అంత కిరాతకం కూడా అక్కడ తిప్పర్తి మండలంలో ఒక మనోడు సోదరుడు ఆయన మీద కూడా చేసినారు ఇంకో దగ్గరనైతే గెలిచినాక ఓట్లు ఓట్లు వేసినాక గెలిచినాక కాదు ఓట్లు వేసినాక మన ఓట్లు కావాలని తీసేసి తీసుకుపోయి మోరిలా వారేసినారు ఇట్లా ఎన్నో కిరాతకాలు జయంగా కూడా ఎన్నో రకాలుగా మన వాళ్ళ మీద ఒత్తిడి పెట్టంగా ఇబ్బంది పెట్టంగా కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రెండు దశల్లో ఎలక్షన్లు జరిగితే ఈ రెండు దశల్లో కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క తిరిగి కానీ కొన్ని దగ్గర నలభై శాతం కొన్ని దగ్గరలో ముప్పై శాతం కొన్ని దగ్గరలో యాభై శాతం కొన్ని దగ్గర అరవై డెబ్బై శాతం కూడా గెలిచి సత్తా జాటిన గులాబీ దండుకు గులాబీ సైనికులకు నేను శిరస్సు వంచి మీకు అభినందనలు తెలియజేస్తా ఉన్నా మామూలు విషయం కాదు ఇది ఎందుకంటే రెండేళ్లలోనే ప్రభుత్వం మీద ఇంత స్థాయిలో వ్యతిరేకత వచ్చుడు ఇంత స్థాయిలో తిరుగుబాటు జరుగుడు ఇది మామూలు ఉంచడం కాదు ఎందుకంటే ప్రజలు కూడా జనరల్గా ఎట్లుంటారు అంటే ఇంకో మూడేళ్ళు గవర్నమెంట్ ఉంది కదా సూతాంతి అన్నట్టు ఉంటారు కానీ తెలంగాణలో పరిస్థితి అలాగున్నది మీరు గమనించండి ఎంత కోపం ఉంటే ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంటే ఇట్లాంటి వ్యతిరేక ఫలితాలు వస్తాయి ఒకసారి యాద్ చేసుకోండి మన ప్రభుత్వం ఉన్నప్పుడు ముప్పై రెండు జిల్లా ఉంటే ముప్పై రెండు ముప్పై రెండు మనమే గెలిచినాం నూట నలభై మూడు ఉంటే నూట ముప్పై ఆరు మున్సిపాలిటీలు గెలిచినాం జెడ్పీటీసీల దగ్గర దగ్గర నాలుగు వందల యాభై దాకా గెలిచినాం మండలాల దగ్గర దగ్గర నాలుగు వందల ముప్పై దాకా గెలిచినాం ఐదు వందల ఇరవై చిల్లర మండలాలు ఉండేప్పుడు కొద్దిగా ఎరిగినాయి ఇప్పుడు అట్లాగే గ్రామ పంచాయతీలు పన్నెండు ఉంటే దగ్గర దగ్గర తొమ్మిది వేలు మనమే గెలిచినాం కేవలం అక్కడనో ఇక్కడనో వాళ్ళు ఒక పదిహేను ఇరవై పర్సెంట్ గెలిచారు కానీ మనం గెలిచినట్టు ముప్పై పర్సెంట్ నలభై పర్సెంట్ యాభై అరవై పర్సెంట్ వాళ్ళు ఎక్కడ కూడా గెలవలేదు రెండేళ్ళు తిరగకుండానే ప్రభుత్వానికి ఈ పరిస్థితి వచ్చింది మరి పెద్దలు ఆత్మ ఆత్మవిమర్శ చేసుకోవాలి కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు రెండేళ్ళు తిరగకుండానే ప్రజల ఇంత కోపం వచ్చింది మన ఘనవర్తనే ఉన్నది యూరియా బస్తాల కోసం తన్లాడుడే కరెంటు కోసం ఆగం ఏ పథకం కూడా చక్కగా అమలు అవుతలేదు రైతు రుణమాఫీ అన్నారు రెండు లక్షలు అన్నారు ఎక్కడ కూడా చాలాకు మించి సక్కగా జరగలే అట్లాగే రైతు బంధు పెంచుతామన్నారు పదివేలు కేసీఆర్ ఇద్దమే పదిహేను వేలు అన్నారు ఇలా అది కూడా చక్కగా ఇవ్వలేదు రెండు సార్లు ఎగ్గొట్టిండ్రు ముసలవులకు పెన్షన్ పెంచుతామని చెప్పి ఆశ పెట్టి రెండు వేలు నాలుగు వేలు చేస్తామని ఆశ పెట్టి ఆ రెండు వేలు కూడా రెండు నెలలు ఎగ్గొట్టింది ఈ ప్రభుత్వం రెండేళ్ళు అయినా కూడా నూరు రోజుల్లో చేస్తామని చెప్పి ఎనిమిది వందల రోజులు అయినా కూడా అవి కూడా చేయలే మహిళలకు మోసం చేసిండ్రు నెలకు రెండున్నర వేలు అన్నారు తులం బంగారం అన్నారు అవి కూడా ఇయలే ఇవన్నీ చేయబట్టి ఇలా ప్రజలల్ల విపరీతమైన కోపం ఉన్నది కానీ మనం బాధపడవలసిన అంశం కానీ భయపడవలసిన అంశం కానీ ఎంత మాత్రం లేదు ఇప్పటికే దగ్గర దగ్గర ఆటాన గవర్నమెంట్ అయిపోయింది ఎందుకంటే ఆఖరి ఆరు నెలలు తొమ్మిది నెలలు ఏముండదు ఎలక్షన్ తప్ప ఏం లేదు రెండేళ్ళు అయిపోయింది చూస్తూ చూస్తుంటేనే రెండేళ్ళు ఒడిసిపోయింది ఇక మిగిలేదు ఇంకొక రెండేళ్ళే ఉన్నది ఇంకా తర్వాత ఎలక్షన్ వస్తుంది పక్కా గెలిచిన సర్పంచులు ఉప సర్పంచులు మీరు ఒక్క విషయం దయచేసి యాద పెట్టుకోండి ఈ గవర్నమెంట్లో మీరు పనిచేసేది రెండు రెండున్నరేళ్ళులే మళ్ళీ అటెన్క వచ్చే గవర్నమెంట్లో మన గవర్నమెంట్లో మళ్ళా రెండు రెండున్నరేళ్ళు మీరే ఉంటారు కాబట్టి దబ్బన దబ్బన వీళ్ళు ఏమైనా కొద్దిగా కష్టపెట్టినా కొద్దిగా ఇబ్బంది పెట్టినా ఒక సంవత్సరం ఓర్చుకోవాలి అంతే అటెన్కేముండదు వీళ్ళదు అటెన్క ఏముండదు మీకు వచ్చే పైసలు ఎట్లాగొస్తాయి గ్రామ పంచాయతీకి రావాల్సిన డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ హక్కుగా రావాల్సిన పైసలు ఫైనాన్స్ కమిషన్ ద్వారా రావాల్సిన పైసలు ఎవడు ఆపలేడు ఆది శ్రీనివాస్ ఆపలేడు రేవంత్ రెడ్డి ఆపలేడు నరేంద్ర మోడీ కూడా ఆపలేడు ఎందుకంటే అది రాజ్యాంగం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఆధారంగా మీకు రావాల్సిన పైసలు బరాబర్ వస్తాయి ఏమైనా అయ్యా కూడా ఆపలేడు అది కానీ ఏమన్నా గిట్లనే ఆడనో ఈనో బెదిరించే ప్రయత్నం చేస్తారు చాలా లంగాలు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ మాటినకపోతే ఏం చేస్తారు సర్పంచ్ గారిని ఏదో ఒక దానిలో ఇరికియ్యాలి ఇరికిచ్చి వాళ్ళని సస్పెండ్ చేయాలి ఎందుకంటే అధికారం కదా సస్పెండ్ చేయాలి సస్పెండ్ చేసి ఉప సర్పంచ్ వాళ్ళ మనిషిని పెట్టుకోవాలి వాళ్ళకు బాధ్యత ఇవ్వాలని చెప్పి లంగ కథలు చేస్తారు అందుకే మనకు కూడా తెలివి ఉంది కాబట్టి భగవంతుడు వాళ్ళకే కాదు మనకు కూడా తెలివితేటలు ఇచ్చిండు కాబట్టి నేనేం చెప్తున్నా అంటే జిల్లాల వారీగా సర్పంచ్లకు అండగా నిలబడేందుకు ప్రతి జిల్లాలో లీగల్ సెల్ ఏర్పాటు చేస్తాం ఎక్కడ ఎవడన్నా మిమ్మల్ని సస్పెండ్ చేసే ప్రయత్నం చేస్తే వెంటనే ఒక సెకండ్ కూడా మీరు ఆలస్యం చేయకండి జిల్లా పార్టీ ఆఫీస్ ఇక్కడ మీకు పక్కనే ఉన్నది మన జిల్లా గింతనే జిల్లా చిన్న జిల్లా పన్నెండు మండలాలు రెండు మున్సిపాలిటీలు చాలా చిన్న జిల్లా మనది వెంటనే అర్ధ గంట లోపల మీరు ఇక్కడికి రావచ్చు లక్ష్మీ నరసింహరావు గారిని రవిశంకర్ గారిని రసమై బాలకృష్ణ గారిని మా తోట ఆగయ్య గారిని నేను కోరుతా ఉన్నా ఎక్కడ ఏ ఊర్లో చిన్న ఇప్పుడు ఎనభై మూడు మంది మాత్రమే కాదు ఇంకా పదిహేడు నాడు మళ్ళీ ఎలక్షన్ ఉంది మళ్ళా జోరుదారు గెలుస్తాం నాకు ఏ అనుమానం లేదు ఎక్కడ చిన్న చిన్న సమస్య వచ్చిన సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ వెంటనే ఇక్కడ లీగల్ సెల్ యాక్టివేట్ చేయాలి వెంటనే కోర్టుకు పోవాలి మన హక్కుల కోసం మనం కొట్లాడాలి ఈ విషయంలో రాజీ పడద్దు అని చెప్పి నేను కోరుతున్నా మీరు కూడా ఏ గ్రామంలో నన్ను ఎవడని ఇబ్బంది పెడితే అధికారు ప్రభుత్వంలో ఉన్న పెద్దలో ఇబ్బంది పెడితే ఒక సెకండ్ కూడా మీరు ఆలస్యం చేయొద్దు మీ ఇన్చార్జ్ గారికి వెంటనే చెప్పాలి చెప్పి అనగా ఇట్లా చేస్తున్నారు వీళ్ళు ఆగం చేస్తున్నారు అని చెప్పి వెంటనే మీరు స్పందించి ఎక్కడ వాళ్ళు అక్కడ హుషారుగా కాపాడుకోవాలి ఎందుకంటే గెలిపించడం ఒకటే కాదు కదా గెలిచినాక కాపాడుకుంటూ కూడా మన బాధ్యత మన హక్కులు తెలుసుకోవాలి మన హక్కుల కోసం కొట్లాడాలి ఖచ్చితంగా రాజ్యాంగం ఆధారంగా మనకు ఏదైతే రావానో వాటిని బ్రహ్మాండంగా వసూలు చేయాలి బ్రహ్మాండంగా హక్కులు తీసుకోవాలి అయితే ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా పదేళ్లలో మనం ఏం చేసినాం ఇవాళ ఈ రెండేళ్లలో ఈ ప్రభుత్వం ఏం చేసింది గ్రామాలకు ఒక్కసారి నాకంటే బాగా మీకే తెలుసు ఒకసారి యాద్ చేసుకోండి ప్రజలకు కూడా యాద్ చేపియండి పదేళ్లల్లో మన ప్రభుత్వం ఉన్నప్పుడు భారతదేశానికే ఆదర్శంగా పల్లెలను నిలిపిండు కేసీఆర్ గారు ఇదేదో నేను మనకు మనమే కితాబిచ్చుకుంటలేం మనకు మనమే సర్టిఫికేట్ ఇచ్చుకుంటలేం మన రాజన్న జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ కు కేంద్ర ప్రభుత్వమే ఉత్తమ జిల్లా పరిషత్ అవార్డు కూడా మన జిల్లాకే ఇచ్చింది యాద్ చేసుకోండి మీరు ఒక్కసారి అట్లాగే భారతదేశంలో జనాభా పరంగా చూసుకుంటే మన జనాభా ఎంత మనం మూడు శాతం కంటే తక్కువ ఉంటాం మొత్తం దేశం జనాభా నూట నలభై ఐదు కోట్లు అయితే మనం నాలుగు కోట్లు అంటే మూడు పర్సెంట్ కంటే తక్కువ కానీ మూడు పర్సెంట్ కంటే తక్కువ జనాభా ఉన్న రాష్ట్రం కేంద్రం పంచాయతీ రాజ అవార్డులు ఏది ఉత్తమ పంచాయతీలు ఎక్కడున్నాయని ప్రకటిస్తే మూడు శాతం కంటే తక్కువ జనాభా ఉన్న రాష్ట్రం ముప్పై శాతం అవార్డులు కొట్టినాం మనం కేసీఆర్ గారి నాయకత్వంలో ఉత్తమ పంచాయతీలు మరి ఇది భారతదేశంలోనే రికార్డు ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు సాధించలేదు రికార్డు ఎట్లా వచ్చినాయో అవార్డులు మరి ఉత్తగానే వచ్చినాయా పైరవి చేస్తే వచ్చినాయా కాదు పని చేస్తే వచ్చినాయి ఏం పని చేసినాం ప్రతి ఊళ్ళో ఒక నర్సరీ పెట్టినాం ప్రతి ఊళ్ళో ఒక డంప్ యార్డ్ పెట్టినాం ప్రతి ఊళ్ళో ఒక ట్రాక్టర్ పెట్టినాం ప్రతి ఊళ్ళో ట్యాంకర్ పెట్టినాం ఒక ట్రాలీ పెట్టినాం ప్రతి ఊళ్ళో ఒక శ్మశాన వాటిక పెట్టినాం ప్రతి ఊళ్ళే ఒక పల్లె ప్రకృతి వనం కట్టినాం ప్రతి ఊరికి ఒక ప్రణాళిక మన ఊరు మన ప్రణాళిక అనే ఒక ఆలోచన తీసుకొచ్చి ఎవల నిధులేని ఎవల విధులేంది అని డిసైడ్ చేసి నెల నెల టంచనుగా మనకు ఫైనాన్స్ కమిషన్ నుంచి వచ్చే పైసలు బ్రహ్మాండంగా గ్రామ పంచాయతీలకు అందజేసినాం అందజేస్తే ఏం జరిగింది పని జరిగింది ఒక చెట్టు పెడితే చెట్టు చచ్చిపోవద్దు అని చెప్పి హరితహారం కార్యక్రమం ప్రారంభిస్తే కేసీఆర్ గారు పంచాయతీరాజ్ చట్టంలో ఏమని ఎనభై ఐదు శాతం చెట్లు బతకాలే బతికేటట్టు చూసుకునే బాధ్యత సర్పంచులు ఉప సర్పంచులు వార్డు సభ్యులు మీరే తీసుకోవాలని ఇలా కొన్ని కొన్ని ఊర్లు తిరుగుతుంటే నిజంగా కడుపు నిండినంత సంతోషం అవుతుంది ఆ పెరిగిన చెట్లు ఏపుగా పెరిగిన చెట్లు అద్భుతంగా నీడనిస్తుంటే మన పిల్లలకు రక్షణ ఇస్తుంటే గొప్పగా హృదయం ఆనందంతో పొంగిపోతుంది నిన్న నేను సూర్యాపేట జిల్లాకు పోయి ఆడికి మన తుంగతుర్తి పోయి వెళ్ళి సూర్యాపేట పోతున్నా పోతుంటే అక్కడ మధ్యలో ఒక ఊళ్ళో ఆగిన మనోళ్ళు ఆపితే అక్కడ అప్పుడే ఎలక్షన్ అయింది కౌంటింగ్ అవుతుంది మనోళ్ళు ఆపిన ఆగిన నేను ఆగితే ఆ ఊరు పేరు ఏపూర్ ఆ ఏపూర్ అనే గ్రామం నిజంగా ఎంత గొప్పగా అనిపించిందంటే నాకు మంచిగా ఆడ చెక్ డ్యామ్ కట్టిరు ఆ చెక్ డ్యామ్ పక్కన మొత్తం ఆగి ఉన్నాయి మంచిగా బతుకమ్మ ఘాటు కట్టుకున్నారు ఆడ మంచి ఇట్లా మెట్లు కట్టుకున్నారు పెద్ద ఊరే దగ్గర దగ్గర మూడు వేల ఓట్లుంటాయి పెద్ద ఊరు ఆ ఊళ్ళే మొత్తం ఒక వైకుంఠ ధామం కట్టిరు ఒక పెద్ద శివుని విగ్రహము వైకుంఠ ధామం మంచి కంపౌండ్ వాళ్ళు బ్రహ్మాండంగా ఉత్తమ గ్రామ పంచాయతీగా వాళ్లకు దేశంలోనే అవార్డు వచ్చింది అట్లా ఆ తీరుగా పనిచేయాలి చేస్తే ఎందుకంటే సర్పంచ్ ఇలా మీరు గెలిచిర్రు సంతోషం ఐదేళ్ళకు మీరే ఉంటారు గ్రేటు కానీ పని చేసి చూపెడితే పని చేసి ప్రజలకు ఎందుకంటే ప్రతి ఒక్కరు మీరు మాట ఉంటారు ఫలాన పని ఫలాన పని ఫలాన పని నేను చేస్తా అని చెప్పింటారు కాబట్టి మనం చేయాల్సిందల్లా ఏంటంటే పదవులకు వచ్చుడు ముఖ్యం కాదు పదవులోకి వచ్చినాక ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా ఆ పదవికి గౌరవం పెంచే విధంగా ప్రజల ముందు నడుచుకుంటేనే మనని యాది పెట్టుకుంటారు ఇగో ఫలానా సర్పంచ్ గారు ఉన్న టైంలా ఇగో ఫలానా పని అయింది ఇంత గొప్పగా పనిచేసి మా ఊరును బాగా చేసిన అనే విధంగా ఆలోచించడం జరుగుతుంది ప్రజలు కూడా యాద్ చేసుకోవడం జరుగుతుంది ఎందుకంటే పదవులు పోతాయి ప్రాణాలు కూడా పోతాయి కానీ మిగిలేది పేరు ఒక్కటి మాత్రమే మిగిలేది మనిషికి జీవించినంత కాలం మంచిగా పనిచేస్తే మరణించిన తర్వాత కూడా మిగిలేది పేరు ఒక్కటే కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏ గౌరవం అయితే ప్రజలు మీకు ఇచ్చిన ఏ గౌరవం అయితే మన పార్టీ నాయకులు కార్యకర్తలు ఇవాళ కష్టపడి మీకు అందించినో మీ గెలుపును అందించినో మీరు ఆ గెలుపును ఆస్వాదించండి కానీ మీకు వచ్చిన ఈ పదవిని ప్రజల కోసం మన పనుల కోసం గ్రామం పనుల కోసం పూర్తి స్థాయిలో వినియోగించండి అండగా మేము ఉంటాం మన ఎమ్మెల్సీలు ఉన్నారు ఎమ్మెల్యేల సంబంధించి మన కొంతమంది ఎంపీలు ఉన్నారు నలుగురు రాజ్యసభ ఎంపీలు అక్కడో ఇక్కడనో కొంత నిధులు కూడా అందించే ప్రయత్నం తప్పకుండా చేస్తాం భయపడవలసిన అవసరం లేదు అట్లాగే మీకు ఫైనాన్స్ కమిషన్ ద్వారా వచ్చే డబ్బులు రొటీన్గా రాజ్యాంగ బద్దంగా వచ్చేటి ఎట్లాగూ వస్తాయి ఇయ్యకపోతే అసెంబ్లీలో శాసన మండలిలో పార్లమెంట్లో వాళ్లను తప్పకుండా నిలదీసి ఆ డబ్బులు ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా మీ మీద ఎవరు ఏమీ చేయలేరు ఎవరు బెదిరించినా ఎవరు ఎన్ని రకాల ప్రలోభాలు పెట్టినా వాటికి లొంగకుండా మీరు ఆల్రెడీ గెలిచి వచ్చినారు చాలా చాలా సంతోషం నేను మిమ్మల్ని కోరేది ఒకటే అరే మన పని అయిపోయింది మరిగా మనం పక్క కూర్చుంటామంటే నడవదు ఇంకొకరిని ఇంకొక మన జిల్లాల్లో ఇంకొక నాలుగైదు మండలాల్లో ఎలక్షన్ ఉంది అక్కడ కూడా మీరు దిగాలి మీ చుట్టాలు దోస్తులో వాళ్ళ వీళ్ళు ఉంటే మన పార్టీ నాయకులు గెలిచినట్టు ఎందుకంటే ఒక్కొక్కరు ఎలక్షన్లు ఎంత కష్టపడ్డారో మీకు తెలుసు మీ ఎలక్షన్లు ఎంత తనలాడిర మీకు తెలుసు కాబట్టి అక్కడ మనోళ్ళు కూడా కొట్లాడుతున్నారు పదిహేడు తారీఖు రోజు వాళ్ళు కూడా గెలిచినట్టు మీరు కూడా మరి వేడి నీళ్ళకి సన్నీళ్ళు సాయం అన్నట్టు కొంత సాయం చేయండి అవసరమైతే ఒక రోజు ఒక పూట అడిదికి పోయి అక్కడ కూడా మీకు తెలిసిన వాళ్ళు దోస్తులో చుట్టాలో క్లాస్మేట్స్ ఎవరన్నా ఉంటే ఒక అడుగు పక్కకు పోయి అక్కడ కూడా చెప్పి రావాలి మనోళ్ళు గెలిచేటట్టు చూసుకోవాలి ఎందుకంటే పెద్దలు ఒకటే చెప్తారు ఎక్కడ పోగొట్టుకున్న దాన్ని మళ్ళీ అక్కడనే దేవులాడుకోవాలి మనకు అధికారం పోయిందని బాధ లేదు అధికారం పోయిందన్న బాధ ఏం లేదు సరే ఇవేంలా వాడాలో మీకు తెలుసు పాపం నాలుగు సార్లు ఓడిపోయింది ఆయన అని చెప్పి ఆయన ఏడుచుకుంటూ తిరిగితే ఏదో నాలుగు ఓట్లు వేసిరు ఆయన పెద్ద మెజారిటీతో నేను గెలవాలి తిప్పి తిప్పి కొడితే ఎంత పన్నెండు వేల పద్నాలుగు వేల ఓట్ల మేడితో గెలిచింది అదన ఏమో పెద్ద దానికి ఏదో చాలా గొప్ప ఇది లెక్క తెల్లారులు లేస్తే కేసీఆర్ గారిని తిట్టుడు తెల్లారులు వేస్తే కేసీఆర్ను అట్లా ఇంత మాట అంత మాట అనడు గది కాదు కదా గెలిపించింది నిన్ను శాతనైతే మాకంటే ఎక్కువ పని చేసి చూపెట్టు శాతనైతే మాకంటే ఎక్కువ చేయి రైతు బంధు పదిహేను వేలు చేస్తానో కదా చెయ్యి నాలుగు వేల పెన్షన్ చేస్తానో కదా చెయ్యి మహిళలకు రెండున్నర వేలు ఇస్తానో కదా ఈ పని చేయగలితే గా పని చేయి తెల్లారులు అయితే కేసీఆర్ని తిట్టాలి తెల్లారిలో అయితే బీఆర్ఎస్ వాళ్ళని తిట్టాలే గది కాదు కదా రాజకీయం అంటే అందుకే నేను మిమ్మల్ని గోరేది ఏంటంటే ఎలక్షన్ల దాకానే రాజకీయం ఎలక్షన్లు అయిపోయాక పనిలో వడాలే పని చేయాలి గ్రామానికి రాష్ట్రానికి ప్రజలకు మన ఎన్నుకున్న మన ప్రజలకు మనం సేవలు అందించాల్సి ఉంటది ఆ దిశగా ముందుకు పోదాం మీ అందరికి కూడా ఎనభై నాలుగు మంది సర్పంచులు అదేవిధంగా గౌరవ ఉప సర్పంచులు వార్డు సభ్యులు ఎవరెవరైతే గెలిచొచ్చినారో వాళ్ళని ఎవరో అయితే వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను దయచేసి మిమ్మల్ని కోరేది ఆగమాగం చేయకూరి ముందు సర్పంచ్లకు సన్మానం చేద్దాం ఎందుకంటే వాళ్ళందరూ కష్టపడి గెలిచి వచ్చిండ్రు ఎనభై నాలుగు మంది ఇక్కడ ఉన్నారు మిగతా వాళ్ళు జర్ర ఓపిక ఉండాలి మండలాల వారీగా గ్రామాల వారీగా మన ప్రెసిడెంట్ గారు పిలుస్తారు వాళ్ళు పిలిచిన రావాలి డిసిప్లిన్ గా దయచేసి సహకరించాలని కోరుతూ మళ్ళొక్కసారి మీ అందరికి గట్టిగా సప్పట్లతో అభినందనలు చెప్పాలని చెప్పి కోరుతూ జై తెలంగాణ వేదిక మీద కూర్చున్న వాళ్ళు సప్పట్లు కొట్టే గట్టి కొట్టాలి జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం అదే లాలి థ్యాంక్ యూ జయ తెలంగాణ